Hello friends and dear aspirants, మీ అందరికీ తెలిసినట్టు భారత్ ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసేసింది. దీని తర్వాత పాకిస్తాన్ ఇండియాని ప్లీడ్ చేసింది, ఒక రకంగా బెగ్ చేసింది to reconsider Indus water treaty suspension. ఇక్కడ మీరు చూసినట్లయితే పాకిస్తాన్ లిటరల్లీ బెగ్ చేస్తోంది ఇండియాని to restore the water sharing treaty. India మీ అందరికీ తెలిసినట్టు 24th April నాడు ఈ ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసింది. ఇది జరిగిన తర్వాత బైలేటరల్ టెన్షన్స్ అనేవి ఒక న్యూ ఫేజ్లోకి ఎంటర్ అయినాయి. ఇక్కడ మీరు ఈ న్యూస్ ఆర్టికల్ చూసినట్లయితే Pakistan's appeal to India to rethink suspension of Indus water treaty. కానీ ఒక గుడ్ will gesture నుంచి యూనిలాటరల్ సస్పెన్షన్ వరకు ఈ విషయం ఎలా ముందుకొచ్చింది అని మనం చూసుకున్నట్లయితే, ఫస్ట్ హిస్టరీ మనం చూస్తే 1960లో Indus water treaty India Pakistan మధ్యలో అగ్రిమెంట్ జరిగింది. 3 వార్స్ జరిగినప్పటికీ ఈ గుడ్ will ప్రకారంగా ఈ యొక్క ఇండస్ వాటర్ ట్రీటీ కంటిన్యూ అవుతూ వచ్చింది. కానీ 24th April 2025లో India water resources secretary Devshri Mukherjee గారు ఫార్మల్ నోటిఫికేషన్ ఇచ్చారు ఆఫ్ యూనిలాటరల్ సస్పెన్షన్. రీజన్ ఏం చెప్పారు అంటే Pakistan's support for cross border terrorism. మరి పాకిస్తాన్ ఏ రకంగా రియాక్ట్ అయిందని చూసుకున్నట్లయితే కరెక్ట్గా 4 డేస్ తర్వాత Pakistan water resources secretary Syed Ali Murtaza ఈ ఇండస్ వాటర్ సస్పెన్షన్ జరిగితే tens of millions of people అంటే లక్షల మంది హ్యూమానిటేరియన్ క్రైసిస్ని ఫేస్ చేస్తారు అని చెప్పి ప్లీ చేయడం జరిగింది, అడగడం జరిగింది. పాకిస్తాన్ టుడే అనే ఈ పాకిస్తాన్ న్యూస్ పేపర్ కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ Sherry Rehman slams India's war posturing and calls for global mediation on Indus water treaty. Pakistan మొత్తం మీదుగా ఈ ఇండస్ వాటర్ ట్రీటీని ఇంటర్నేషనలైజ్ చేయడానికి అన్ని విధాలుగా ట్రై చేస్తోందన్నమాట. అసలు పాకిస్తాన్ ఈ ప్లీ, ఈ రిక్వెస్ట్ వెనుక మెయిన్ కాంపోనెంట్స్ ఏంటి అని చూసినట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియా చేసిన ఈ సస్పెన్షన్ని పాకిస్తాన్ ఇల్లీగల్, యూనిలాటరల్ అండ్ ఒక రకంగా economic attack on its people అని చెప్తోంది. అలాగే ఇండియాకు ఒక వార్నింగ్ కూడా ఇచ్చింది. ఏ రకంగా అంటే ఈ ఇష్యూ కనుక ఫర్దర్గా ముందుకు వెళ్తే క్రైసిస్ అనేది రెండు కంట్రీస్ మధ్యలో డీపెన్ అవుతుంది, కానీ అది ఎప్పటికీ రిజాల్వ్ అవ్వదు అని చెప్పి వార్న్ చేయడం జరిగింది. కానీ మొత్తం మీద పాకిస్తాన్ టోన్ ఏదైతే ఉందో అది ఒక formal plea which amounts to begging. ఎందుకు ఆ టోన్లో పాకిస్తాన్ మాట్లాడుతుంది అంటే in the face of lost goodwill. ఎన్నిసార్లు ఇండియా పాకిస్తాన్కి ఛాన్స్ ఇచ్చినప్పటికీ పాకిస్తాన్ ఈ గుడ్ విల్ని పోగొట్టుకుంది. మరి భారత్ ఈ విషయంలో ఎటువంటి ఒపీనియన్ తెలిపింది అని మనం చూసుకున్నట్లయితే మన official line prime minister Narendra Modi గారు blood and water cannot flow together and water and terror cannot coexist అని క్లియర్గా చెప్పడం జరిగింది. డిప్లొమాటిక్గా చూసినట్లయితే ఇండియాస్ ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీ ఈ యొక్క ట్రీటీ కేవలం ఒక ఫ్రెండ్షిప్ పైన బేస్ అయిన ట్రీటీ అని చెప్పారు. కానీ రిపీటెడ్ టెర్రర్ స్ట్రైక్స్ తర్వాత ఆ యొక్క ట్రీటీని నిష్క్రమించడం జరిగింది. భారత్ కండిషన్ ఏంటి అని అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ అంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ని మరియు టెర్రర్ స్పాన్సర్షిప్ అంటే తీవ్రవాదాన్ని స్పాన్సర్ చేస్తున్న ఈ పాకిస్తాన్ యాక్టివిటీస్ని నిలిపివేస్తేనే వాటర్ షేరింగ్ అనే విషయంపై పాకిస్తాన్తో భారత్ మాట్లాడడానికి సిద్ధంగా ఉందని తేల్చేసింది. మరి భారత్ తీసుకునే స్ట్రాటజిక్ వాటర్ మెజర్స్ ఏంటి అని మనం చూసినట్లయితే హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్, చెనాబ్ ఇంకా జీలం, ముఖ్యంగా ఈ చెనాబ్ అండ్ జీలం పైన ఫాస్ట్ పేస్లో డ్యామ్స్ని కట్టడం. సెకండ్, డేటా బ్లాక్అవుట్ చేయడం, అంటే వాటర్ ఫ్లో షెడ్యూల్స్ని, రిజర్వాయర్ డేటాని విత్హోల్డ్ చేసి పాకిస్తాన్కి షేర్ చేయకుండా ఉండడం వల్ల అక్కడున్న పాకిస్తానీ ఫార్మర్స్ ఒక అన్ప్రిడిక్టబిలిటీని ఫేస్ చేస్తారు. అండ్ ఫైనల్ స్ట్రాటజీ మనం చూసుకున్నట్లయితే ఫ్లషింగ్ the reservoirs. India ప్రస్తుతం alternately filling and releasing full dam capacities అనేది ఫాలో అవుతుంది. అంటే కెపాసిటీని 100% రీచ్ అయిన తర్వాత ఫుల్ డ్యామ్ కెపాసిటీలో రిలీజ్ చేస్తే పాకిస్తాన్ వైపు ఫ్లడ్స్ రావడం జరుగుతుంది లేదా డ్రాట్స్ రావడం జరుగుతుంది. సో ముందు ముందు ఉన్నటువంటి స్ట్రాటజీ ఏంటి అని మనం చూసినట్లయితే రీసెంట్గా జరిగిన high level meeting including Amit Shah, Gajendra Singh and other ministers, వీళ్ళెవరూ కూడా ఈ ట్రీటీని రీవిజిట్ చేస్తామనే విషయం పైన ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇండియా ఈసారి ఖచ్చితంగా ఈ యొక్క వాటర్ సెక్యూరిటీని ఒక లెవరేజ్గా వాడుతుంది. India is going to use this water security as a leverage until Pakistan reverses its terror policies. Pakistan తన యొక్క టెర్రర్ పాలసీస్ని వెనక్కి తీసుకునేంత వరకు ఇండియా ఈ వాటర్ ట్రీటీ పైన ఎటువంటి డిస్కషన్ పెట్టడానికి సిద్ధంగా లేదు అని చెప్పేసి తేల్చేసింది. మొత్తం మీద కన్క్లూజన్ ఏంటి అని మనం కనుక చూసినట్లయితే ఈ యొక్క సస్పెన్షన్ ఆఫ్ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో ఇది ఒక చాలా స్ట్రాంగ్ స్టెప్ అని మనం చెప్పచ్చు. అంటే వితౌట్ మ్యూచువల్ ట్రస్ట్ అంటే పరస్పర నమ్మకం లేనప్పుడు అండ్ జెన్యూన్ సీజ్ ఫైర్ లేనప్పుడు ఈ రిసోర్స్ షేరింగ్ అనేది జరపడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు అని భారత్ తేల్చి చెప్పేసింది. ఇది ఈ విషయం పైన మొత్తం మీదుగా ఉన్నటువంటి updates. Follow us for more. మీ యొక్క కమెంట్స్ని కింద తెలియజేయండి. జై హింద్, వందే మాతరం.
Abhyas IAS Super 30 batch starting from June 15th. Take the skill test and join us in clearing your civils in your first attempt itself.